Hi hello friends friends welcome to Srikakulam Kurrodu YouTube channel. Friends, ఈరోజు మనం ఎక్కడ ఉన్నాం తెలుసా? మనం చాలాసార్లు విన్నాం బెనరాయ్ వాటర్ ఫాల్స్ అనేది సీతంపేటలో ఉంది అని, చాలా అందమైన వాటర్ ఫాల్స్ అని విన్నాం. అది ఇదేని. అయితే ఇది కొంచెం రిస్క్తో కూడుకున్న ప్రాంతం, ఎందుకంటే ఇది జనసంచారానికి చాలా దూరంగా ఉంటుంది. ఇదే కనుక సీతంపేట దగ్గరలో కనుక ఉండుంటే అద్భుతమైన వాటర్ ఫాల్స్ అయి ఉండేది. చూస్తున్నారు కదా బెనరాయ్ బెనరాయ్ వాటర్ ఫాల్స్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఎలా రావాలనేది మీకు ప్రతిదీ ప్రతి విషయాన్ని మీకు షేర్ చేస్తాను. ముందుగా సీతంపేట యాక్చువల్గా మనం కొత్తూరు నుంచి బయలుదేరాం. కొత్తూరు నుంచి కొత్తూరు నుంచి వన్ కిలోమీటర్లు వచ్చినాక ఒక మనకి ఒక జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ టర్న్ అవ్వాలన్నమాట. లెఫ్ట్ సైడ్ టర్నింగ్ అక్కడి నుంచి సుమారుగా ఒక ఎయిట్ నైన్ కిలోమీటర్స్ రావాల్సి ఉంటుంది. అక్కడ మరో జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి కూడా మళ్ళీ లెఫ్ట్ సైడే కటింగ్ అవ్వాలి. ఆ లెఫ్ట్ సైడ్ నుంచి మళ్ళీ ముందుకు వెళ్ళాక మరో జంక్షన్ వస్తుంది. అక్కడ కూడా లెఫ్ట్ సైడే టర్న్ తీసుకోవాలి. అక్కడ నుంచి డైరెక్ట్గా వచ్చాక ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నుంచి మరి కొంచెం ముందుకు వచ్చినాక ఇక్కడ స్ట్రైట్ కాకుండా ఇటువైపు వెళ్ళాలి, ఈ జం ఈ లైన్లో. నేను మన ఆడియన్స్ చెప్తాను. ఇక్కడ కుక్క ఉంటుంది, ఆ కుక్క భయం నాకు ఎక్కువ. మనం ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కాదు, మనం ఇక్కడ బెనరాయ్ వాటర్ ఫాల్స్కి చేరిపోయాము. ఇక్కడ ఇది విలేజ్, చిన్న విలేజ్. ఇక్కడ ఎంట్రన్స్లో స్టార్టింగ్ కుక్కలు ఉంటాయి. వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటండి. చుట్టుపక్కల ఏమైనా ఆయుధాలు ఉంటే దగ్గరలో ఉంచుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా ప్రమాదకరమైన కుక్కలు. రండి చూపిస్తాను. దీని తర్వాత రోడ్డు ఉండదు, వెహికల్ ఇక్కడే పార్క్ చేసుకుని కిందకి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. కిందకి వెళ్ళకండి, వాటర్ ఫాల్స్ మనకి చప్పుడు వినిపిస్తుంది. ఇలా వెళ్ళాల్సి ఉంటుంది అనమాట పైనుంచి. చెప్పులు గట్రా కొంచెం మంచి వేసుకుని రావడానికి ప్రయత్నం చేయండి. మేమేదో అడ్డమైన చెప్పులు వేసుకుని వచ్చాం కానీ మీరు ఇలా రాకండి, షూలు గట్రా వేసుకోండి హ్యాపీగా. కర్ర ఏదైనా ఉంచుకుంటే బాగుండేది, ఎందుకంటే మొత్తం గడ్డి ఆకులతో కప్పబడి ఉంది కాబట్టి. వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అటువైపు చూపించి, ఇది ఇక్కడ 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 ఇటువైపు, సరే సరే దగ్గరికి వెళ్ళకు, ఇచ్చేయగలుగుతాం వాళ్ళు పెళ్ళి వచ్చి. చాలా ప్రమాదకరమైన విషపూరితమైన జంతువులు ఉంటాయి కాబట్టి, ఎందుకంటే మనం అడవిలో తిరుగుతున్నాం, ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని. ఎంత రిస్క్ అయినా సరే మీకు వాటర్ ఫాల్స్ చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ట్రై చేస్తున్నాం. వచ్చేటప్పుడు కనీసం ఇద్దరు ముగ్గురు అండి, అంతకు అంతకన్నా ఎక్కువైనా పర్లేదు కానీ సింగిల్గా రావద్దు.
బ్యాక్ సైడ్ మొత్తం చూడు చూస్తున్నారు కదా, కొండ కొండ పై వరకు కూడా చీపురు పంట అనేది, అటే చూపించి పర్లేదు, చీపురు పంట అనేది వేయడం జరిగింది. చూసారు కదా, రైతుకి భూమి ఎక్కడున్నా సరే సాగు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. రైతుకి ఏంటంటే భూమి మాత్రమే కావాలి, అది రాయి అయినా కొండ అయినా రప్ప అయినా ఎలా దేన్నైనా సరే. కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా వాటర్ ఫాల్స్ యొక్క పై భాగం అంతా. దీని కిందకి ఈ రాయి పై నుంచి వాటర్ జారుతుంది, అది మన వాటర్ ఫాల్స్ విధంగా కనిపిస్తుంది అన్నమాట. పక్క నుండి చిన్న దారి మళ్ళింపు ఉంది కదా, దారి మళ్ళింపు గుండా పోవాలి. ఈ రైతులకి రైతుల కోసం అని చెప్పేసి ఈ వాటర్ని ఇటువైపు సగం వాటర్ని ఇక్కడ దారి మళ్ళించడం జరిగింది. మనీ సాహస వీరుడు, ధీరుడు, సుకుమారుడు, అందగాడు మిస్టర్ తమాడ మనీష్ కుమార్ ముందు వెళ్తున్నాడు చూడండి. ఇక్కడ నుంచి అయితే ప్లేస్ బాగానే ఉంది. ఇది మీరు చూస్తారా? చూపించాలా ఎలా ఉందో చూస్తారా? ఈడేంట్రా ఎంత బిల్డప్ ఇచ్చి వాటర్ లైన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం చేస్తాం, మన అదృష్టం బాగాలేదు, వాటర్ తక్కువగా ఉంది, వర్షాలు లేవు కదా. బా నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి. ఇదంతా కూడా రైతులు పసుపు పండించున్నారు చూడండి. చూస్తున్నారు కదా, ఆ పైనుంచి జారిపడే జలపాతం ఇక్కడ వరకు ఇలా చేరుకుంటూ వస్తుంది. చాలా బాగుంది అబ్బా, విజువల్స్ మాత్రం చాలా బాగున్నాయి. వీలైతే మీరు ఖచ్చితంగా ఇది విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి, చాలా బాగుంది. కాకపోతే కొంచెం విష జంతువులు ఉన్నాయని ఒక చిన్న భయం తప్ప మిగతా అంతా చాలా బాగుంది. మీరు చూడొచ్చు ఆ చెట్లు, పచ్చటి ప్రకృతి అందము.
ఎత్తైన కొండల మధ్య ఒక ఎత్తైన జలపాతం చూడొచ్చు. వాటర్ ఫాల్స్ ఎలా ఉంది చెప్పు. బాగుంది. అది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది బెనరాయ్ వాటర్ ఫాల్స్. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి మరో వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాం. మన సీతంపేటలో చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అందులో మరో అందమైన జలపాతం దగ్గర ఇప్పుడు మనకి మీకు తీసుకెళ్ళబోతున్నాను. సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంటుంది. ఆ సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని ఇప్పుడు దాకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రతి అందమైన ప్రదేశాన్ని, అద్భుతమైన ప్రదేశాన్ని, ప్రసిద్ధిగాంచిన ప్రదేశాన్ని, మీరు కోరుకునే ప్రదేశాన్ని మీకు చూపించడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. వీలైతే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.